హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ చూద్దాము. ఈరోజు రీడింగు మీకు ఏ విధంగా వస్తుంది అంటే ఆ Universe Message ఏమిచ్చింది అనేది చూద్దాము. మీ మనసులో ఉండే కోరిక గురించి కానీ లేదంటే మీ ప్రాబ్లమ్స్ గురించి కానీ వచ్చిందా, ఏం మెసేజ్ వచ్చింది, YES are no చూద్దాము. మనము టూ కార్డ్స్ తీస్తానండి. టూ కార్డ్స్లో మీరు ఏదో ఒక కార్డ్ సెలెక్ట్ చేసుకోండి, దాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి, ఓకేనా? ఇప్పుడు చూద్దామండి మీకు ఎటువంటి మెసేజ్ ఆ యూనివర్స్ నుంచి, ఆ డివైన్ నుంచి వచ్చింది అనేది చూద్దాం. Universe please give good message. So number one card తీస్తున్నాను. ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. సో ఇది నో కార్డ్ అండి. అంటే మీరు సమస్యల గురించి అడిగి ఉంటే ఇది నో, ఇప్పుడే ఇంకా ఇప్పుడే తీరవు, కొంచెం కష్టాలు ఉన్నాయి అని వచ్చింది. ఆ కోరిక గురించి అడిగితే ఇప్పుడే తీరదు, నో అని వచ్చిందండి. సో ఇది నో కార్డ్ వచ్చింది. ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో చాలా చాలా కష్టాలు ఉన్నాయి చూడండి, ఇక్కడ చాలా కష్టాలు పడాలి, కష్టపడుతున్నారు. కొన్నాళ్ళు సహనంగా వేచి చూడాలండి. వేచి చూస్తే ఒక ఫైవ్ మంత్స్ కానీ లేదంటే ఫైవ్ వీక్స్ కావచ్చు, ఫైవ్ మంత్స్ పైనే ఉంటుందండి. ఫైవ్ మంత్స్ పైనే మీ టైం అనేది ఇంకా కొంచెం ఫైవ్ మంత్స్ కానీ అలా పడుతుంది. వీలైతే కొంతమందికి అదృష్టం బాగుంటే ఫైవ్ వీక్స్లోనే మీ కష్టాలన్నీ తీరిపోవచ్చు, లేదంటే ఫైవ్ మంత్స్ కానీ అలా జరుగుతుందండి. ఓకేనా? నెంబర్ టూ చూద్దాము. కార్డ్ నెంబర్ టూ చూద్దాము. సో క్వీన్ ఆఫ్ స్వాట్స్ వచ్చిందండి. ఇది ఎస్ కార్డ్ అండి. క్వీన్ ఆఫ్ స్వాట్స్ అంటే బాగానే ఉంటుంది, మీ లైఫ్ బాగుంటుందండి. మీరు అనుకోండి జరుగుతుంది, మీరు అనుకోండి కోరిక నెరవేరుతుంది, తర్వాత మీ సమస్యలు కూడా తీరిపోతాయి. క్వీన్ ఆఫ్ స్వాట్స్ వచ్చింది. కొంచెం ఏమంటే కొంచెం స్ట్రిక్ట్గా కఠినంగా ఉంటారు, కొంచెం అంటే అంత సాఫ్ట్ స్వభావం కాదు మీది, కొంచెం కఠినంగానే ఉంటారు. మీ మనస్తత్వం కొంచెం కఠినమైన మనస్తత్వమే, ఆలోచన ఎక్కువ చేస్తూ ఉంటారు. సో ఇది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే మీరు అనుకున్న నెంబరు కామెంట్స్లో తెలియచేయండి. ఓకేనా? Thank you అండి. Thank you.